మిత్రులారా, అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయేది కూడా నూతన వధువుకి సంబంధించి, లేదా పుణ్యస్త్రీలు తాము నిత్య నూతన వధువుగా ఉందాం అనుకున్న వాళ్ళకు కూడా ఇది ఉపయోగిస్తుంది. అంతేకాదు, ఇంటి లోపల గృహ కలహాలు ఉంటాయి చూసారా, ఇలాంటి వాటికి మీకు తెలియకుండానే ఇది రెమెడీలా పనిచేస్తుంది. దీంట్లో ఇంట్లో గొడవలు అయితే చేసుకోండి పది అనే పదం ఉండదు ఎక్కడాను, అంతరార్థం మాత్రం అది. ఏమిటి, ఇంతకుముందు భాగంలో చెప్పాం నలుగురు భర్తలు అని చెప్పి, అదిగో ఆ మంత్రం ఇది. ఏమిటది? సోమస్య జాయా ప్రథమ. ఆడపిల్లట సోమస్య జాయా ప్రథమ గంధర్వ తే అపరపతి తృతీయ అగ్ని తే పతి తురీయ తే మనుజ తే తృతీయ తే మనుష్యజా. తప్పర్థం చేసుకోకండి దయచేసి అని చెప్పడానికి ఇది చెప్తున్నాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే, నలుగురు విభిన్నములైన దేవతలు ఉన్నారు. మొదటగా ఎవరు? సోముడు, తర్వాత గంధర్వుడు, తర్వాత అగ్ని, మానవుడు. సోముడంటే కొండల లోపల పెరుగుతుంటాడు, లతలా ఉంటాడు, సోమలత, లేదు చంద్రుడు. గంధర్వుడేమిటి? ఆడపిల్లలంటే వాళ్ళకి ఇష్టం పాపం, గానం చేస్తుంటారు. గంధర్వుడు ఆ లోకం వాడు. మూడో మహానుభావుడు ఎవరు? అగ్ని. అన్ని లోకాల్లోనూ ఉంటాడు, శరీరాల్లోనూ ఉంటాడు. చిట్ట చివరికి ఎవరయ్యా? మానవుడు, మనం అన్నమాట. ఈ నలుగురు నాలుగు విభిన్న వర్గాల వాళ్ళు నలుగురు కలిసి ఒకళ్ళని కాపలా కాస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఎలాగా? సోమస్య జాయా ప్రథమం. ఈ అమ్మాయిని మొట్టమొదటిగా రక్షించేవాడికి పతి అని పేరుంది. మన అర్థంలో పతి అంటే మూడు అనుకుంటాం. పతి అంటే పాతి, రక్షకుడు అనమాట. ఆయన ఎవరు? సోముడు. మొట్టమొదటివాడు సోముడు. ఎంచేతంటే చిన్నపిల్లలు కాస్త 1-2 ఏళ్ళు వచ్చే లోపల నెమ్మదిగా మొహంలో కళలు మారుతుంటాయి. కన్నులు పెద్దవి, కనుబొమలు, జుట్టు. అంటే ఏమిటి? చంద్రుడు ఎలాగైతే కళలు సంపాదించుకుంటాడో 16 కళలు, నెమ్మదిగా అంటే పుట్టిన బిడ్డ కన్ను ముక్కు ఏకమైపోయి ఉంటాయి. అలాంటి బిడ్డ కూడా క్రమంగా ఒక ఏడాది 2 ఏళ్ళు వచ్చే లోపల ఏమవుతుందన్నమాట, చక్కగా మంచి రూపం దిద్దుకుంటాడు. అందుకని సోముడు మొదట రక్షకుడు. ఎప్పుడైతే కాస్త 2 ఏళ్ళు వచ్చాయో అప్పుడు ఇంకో లక్షణం వస్తుంది. మా అమ్మ, అమ్మ, నాన్న, తాత పలుకుతారు కదా, అంటే సంగీతం అది. అది ఎవళ్ళు? గంధర్వుడు. చిన్న చిన్న మాటలు నేర్పుతాడు. ఆ మాటలు విన్నప్పుడు తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారండి. అమ్మ నాన్న పెద్ద గొప్ప అది, కానీ వాళ్ళు అంటూ ఉంటే మా బుజ్జి, మా తల్లి ఎంత బాగా అంటూ ఉంటారు పాపం. అందుకని గంధర్వుడు.
కాస్త 2 ఏళ్ళు దాటి అన్నప్రాసన అయిపోయిన తర్వాత అప్పుడు అంతవరకు బెడ్ మీదే అన్ని పనులు చేస్తారు. తర్వాత ఏం చేస్తారు, అమ్మే అని కేకెడతారు వాళ్ళు. అంటే శుచిత్వం తెలుస్తుంది వాళ్ళకి. అంటే ఇది అంటూ, ఇది మైల, ఇది అశుచి, ఇది ఫలానా, ఇది వాసన, ఇలా తెలుస్తుంది వాళ్ళకి. ఇది ఎవరు నేర్పుతారండి? అగ్నిదేవుడు. అంటే వాళ్ళకి 3వ ఏట మొదలుపెట్టి 5వ ఏట దాకా మంచి చెడు, తడి, ఎండ, వాన ఇలాంటివన్నీ తెలుస్తాయి. అది గంధర్వుడు నేర్పుతాడు, సారీ అగ్నిదేవుడు నేర్పుతాడు అనమాట. అప్పుడు వాళ్ళకి 6 ఏళ్ల వయసు వస్తుంది. అప్పుడు ఎవరయ్యా అంటే మనుజ. అప్పుడు చూడగానే ఈవిడ అమ్మ, ఈవిడ అమ్మమ్మ, నాయనమ్మ, బాబాయి, ఇలా ఒక్కొక్కరిని గుర్తుపడతారు. కొత్త వాళ్ళు ఎవరో వచ్చారు, ఏమో బాబు నాకు సిగ్గేస్తుంది అదనమాట మనుజ అక్కడొచ్చింది. ఇంత అంతరార్థం ఉంది ఈ మంత్రం లోపల. ఇది చదివినట్టయితే ఇంటిల్లిపాది బంధువులంతా మన వాళ్ళు అవుతారు. అమ్మాయికి అందరూ గౌరవిస్తారు. అంతే తప్ప ఈ శ్లోకాన్ని చెడర్థం మాత్రం తీసుకోకండి. అలాగే మగవాళ్ళు చదువుకున్నట్టయితే వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నట్టయితే ఆ సమస్యలన్నీ కూడా మొత్తము మన కోసం అని చెప్పి అటుపక్క చంద్రుడు వస్తాడు, గంధర్వుడు వస్తాడు, అగ్ని వస్తాడు, మనలో ఉన్న శక్తి కూడా పనిచేస్తుంది. ఇది కళ్యాణ మంత్రాలని చెప్పి కేవలం కళ్యాణ మంత్రాలుగా చూడకండి, దాని వెనకాల చాలా లోతైన అర్థం చెప్తారు మహర్షులంతా. దీనికి సంబంధించి పురాణాల్లో కథలు కూడా ఉన్నాయి. అది విశేషం అన్నమాట. సోమస్య జాయ ప్రథమం గంధర్వ తే అపరః పతిః, తృతీయ అగ్ని తే పతిః, తురీయ తే మనుష్యజాః. అందుకని అమ్మాయి నీకు 4 రకాల రక్షణ కలిగి ఉంటావు. 3 రకాల రక్షణ చిన్నప్పటి నుంచి వచ్చింది. పెద్ద అయ్యేసరికి 4వ రకం రక్షణ నువ్వు వద్దనుకున్నా నీ వెనకాలే ఉండి రక్షిస్తారు. అది గుర్తుపెట్టుకో. ఈ భావనతో మనం బతికామనుకోండి, మగవాళ్ళు కూడా ఈ భావనతోటే ఉన్నామనుకోండి, మన లోపల ఉండే అంతఃకరణ దోషాలు ఉంటాయే అవి కూడా పోతాయి, మంచి లక్షణాలు వస్తాయి, అంచేత మంచి ఫలితాలు వస్తాయి. ఇది ఆదర్శ కుటుంబానికి కూడా ఇది మంత్రమని చెప్పి సాక్షాత్తుగా కంచి పరమాచార్యుల వారు చెప్పిన ఒక ఉపన్యాసం ఉంది. 1962లో కాబోలు ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధంలో వచ్చింది. అది విశేషం అన్నమాట. అంచేత ఈ మంత్రాలని కేవలం పెళ్లి మంత్రాలుగా, ఆషాఢమాస మంత్రాలుగా అలా చూడకండి బాబు. దయచేసి ఆ ఫలితాలన్నీ అనుభవించండి. స్వస్తి.